హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చు. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. హామీ ఇచ్చిన విధంగానే ప్రతి ఒక్క రైతుకైతే ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున డబ్బులు అయితే జమ చేస్తున్నారు. కాబట్టి ఈసారి వచ్చేసి మన వానాకాలం సీజన్లో ఎంతమంది రైతులకైతే ఈ రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అనేది రావడం అయితే జరిగింది. అలాగే మనకైతే ఈ రోజున జూలై 15వ తారీఖు కాబట్టి ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి, ఈ రోజున ఏ జిల్లాలో ఉన్న వారికి అయితే ముందుగా వచ్చే అవకాశం అయితే ఉందని చాలామంది మన రైతులు అయితే అడుగుతున్నారండి. మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి జూలై 15వ తారీఖున ఎంతమంది రైతులకైతే డబ్బులు అయితే వస్తుంది వాటి గురించి మనం అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. ముందుగా చూసుకుంటే మన రెండు తెలుగు రాష్ట్రాలకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అలాగే అన్నదాత సుఖీభవ సంబంధించిన డబ్బులు అయితే రెండు రాష్ట్రాల్లో ఉన్న వారికి అయితే రైతులకైతే అందడం అయితే జరిగింది కదా. సో ముందుగా మనమైతే ఈ రోజు మన తెలంగాణలో ఉన్న వారి కోసం మాత్రమే మాట్లాడతామండి. మన తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో వచ్చిన తర్వాత రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఈ రోజు ఇస్తున్నాం, రేపు ఇస్తున్నాం అని గత కొద్ది రోజుల నుంచి పెండింగ్ పెట్టిన తర్వాత మొన్న ఏదైతే జనవరి 26వ తారీఖు అయితే ఉందో ఆ రోజున వచ్చేసి మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఈ పథకం అయితే ప్రారంభించడం అయితే జరిగిందండి. ఈ పథకం ద్వారా 1,52,00,000 ఎకరాలు సాగు చేసే భూమి ఏదైతే ఉందో వాటి అన్నిటికైతే రైతు భరోసా ఇవ్వడానికైతే మన రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చింది. కాబట్టి ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున ఫైనల్ చేయడం అయితే జరిగిందండి. ఈ డబ్బులు వచ్చేసి మన రైతుల ఖాతాలో ఏ విధంగా వస్తుందంటే రైతులు ఎవరైతే రైతు భరోసా సంబంధించిన అప్లికేషన్స్ ఏదైతే గతంలో అయితే ఇచ్చి ఉంటారో మీరు రైతు బంధు, అదేవిధంగా మనకైతే ఈసారి కూడా రైతు భరోసా కావాలంటూ అదే విధంగా అయితే ఇవ్వాలనేది కూడా కొత్త వాళ్ళు మాత్రమే. పాతోళ్ళకి గతంలో ఇచ్చిన ఏదైతే రైతు బంధు పేరిట అయితే ఉందో అదే విధంగా వచ్చేసి రైతు భరోసా సంబంధించిన డబ్బులు కూడా విడుదల చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క రైతుకైతే డబ్బులు అయితే వస్తున్నాయి. ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో 14 ఎకరాలు కలిగిన రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే ఈ రోజున జూలై 15వ తారీఖున డబ్బులు అయితే వస్తాయని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఇప్పుడు రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ఇప్పటి నుంచి చూసుకుంటే రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు వస్తాయి. దాంతోపాటు ఇంకా ఏదైనా ఇతర సంబంధించిన పథకాలు వచ్చినా సరే రైతులకైతే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది తీసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క రైతుకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన ANU INFO YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా?